హలో అండి, welcome to my channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. ఇప్పుడు నేను చూపించే కాటన్ మెటీరియల్ ఇది వచ్చేసి మా చెల్లి వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయితే నాకు పెట్టింది అనమాట. 600 పెట్టి తీసుకుంది. సో ఆ చాక్లెట్ కలర్ వచ్చేసి టాపు, ఇందాక ఎల్లో కలర్ పాయింట్, ఇప్పుడు వచ్చేసి చున్నీ చూపెడుతున్నాను. చున్నీ చాలా అంటే చాలా పెద్దగా వచ్చింది. 2.5 మీటర్స్ ఏమో వచ్చింది అనుకుంటా, అంతేలేండి. 2 మీటర్స్ వచ్చిందా, 2.5 I think. 2 metres కంటే కొంచెం ఎక్కువగానే ఉంది. చాలా పెద్దగా వచ్చింది, సూపర్గా ఉంది చున్నీ అయితే, చాక్లెట్ కలర్ ఎల్లో కాంబినేషన్లో. సో నేను కుట్టేది చూపించను, స్టిచ్చింగ్ చూపించను, బట్ కటింగ్ చూపెడతాను. మీరు కటింగు ఎలా చేస్తానో నేను అనేది మీరు తప్పకుండా చూడాలి. ఎందుకంటే టేపు కొలత లేకుండా డ్రెస్ నమూనాతో కటింగ్ చేసి అసలు లాస్ట్ లుక్ ఎలా ఉందనేది మీరే చూసి నాకు కామెంట్ చేయాలి ఖచ్చితంగా అయితే. ఎందుకంటే నేను అంత చాలా సింపుల్గా కటింగ్ చేస్తాను, ఎంత కొత్త వాళ్ళకైనా ఈజీగా వచ్చేస్తుంది మీకు. అందుకే నేను కటింగ్ వరకే చూపెడతాను, స్టిచ్చింగ్ చూపించలేను. ఎందుకంటే చాలామంది స్టిచ్చింగ్, డ్రెస్ స్టిచ్చింగ్ ఏముందండి, చాలా ఈజీ. కటింగ్ వచ్చేస్తే ఆటోమేటిక్గా స్టిచ్చింగ్ వచ్చేస్తుంది. ఇగో చూడండి, నా రెడ్ కలర్ డ్రెస్ ఉంది కదా, నేను చాలా రీల్స్లో కూడా వేస్తున్నాను ఇది. సో ఆ డ్రెస్ నమూనా పెట్టి కట్ చేస్తున్నాను. ముందుగా లైనింగ్ అనేది కరెక్ట్గా కట్ చేసుకుంటే మనకి పైన డ్రెస్ ఈజీగా వస్తుంది. అది కాక కొంచెం కొంచెం తేడా ఉన్నా ఇంకేం కాదు, లైనింగ్తో సమానంగా కుట్టేయచ్చు అనమాట. చూసారు కదా, ముందుగా నేను వచ్చేసి 4 మడతలు ఎవరైనా అలాగే వేసుకుంటారు. ఫ్రంట్ మెడ కట్ చేస్తున్నాను. బాగా శ్రద్ధగా చూడండి ప్లీజ్, స్కిప్ చేయొద్దు. ఏముందిలే డ్రెస్ కటింగ్లు చాలామంది చూపెడతారుగా అనుకుంటారు, కానీ అందరూ టేప్తో చూపెడతారు కదా. మనం డ్రెస్ నమూనాతోటి ఇప్పుడు కట్ చేసుకుందాం. చాలా ఈజీ అండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది డ్రెస్ నమూనా అయితే. ఇది నాదే కాబట్టి మీకు అంటే అంతగా బాధ్యత లేకుండా కుడుతున్నాను అనుకోవద్దు. లేదు లేదు, డ్రెస్ నమూనా ఈజీగా ఉంటుంది కాబట్టి నేను డ్రెస్ నమూనా చూపించుదాం అనుకున్నాను. ముందుగా వచ్చేసి ఫ్రంట్ మెడకి ఫస్ట్ లేయర్ కట్ చేశాక నెక్స్ట్ బ్యాక్ మెడ తీస్తానమాట. అది కూడా చూపెడతాను మీకు. నేను చాక్లెట్స్తో మార్క్ చేసుకునేటప్పుడే చాలా నీట్గా మార్క్ చేసుకుంటాను. డాట్స్ డాట్స్ పెట్టకుండా స్ట్రైట్గా గీసి పడేస్తాను అనమాట. ఎందుకంటే కటింగ్కి ఈజీగా ఉంటుందని.
ప్లీజ్ ఇదంతా చూసేటప్పుడు బ్యాక్ మెడ నాది కొంచెం ఎగస్ట్రా ఉంటుంది. అందరూ 8 అలా పెట్టుకుంటే నేను వచ్చేసి 10 పెడతాను బ్యాక్ సైడు. ఇది ఫ్రంట్ వచ్చేసింది, ఇంకా అది బ్యాక్. లైనింగ్ కటింగ్ అయిపోయింది. ఇంకా దీన్ని బట్టి మనం డ్రెస్ అటు ఇటుగా కొంచెం ఎగస్ట్రాలు కట్ చేసుకున్నా ఏం కాదు. సో హ్యాండ్స్కి కూడా సైడ్ మిగిలిపోతుంది కదా, దాన్ని హ్యాండ్స్కి తీస్తాను. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకైతే సరిపోదు, షార్ట్ హ్యాండ్స్ అయితే సరిపోతుందిలే కానీ లెంత్ హ్యాండ్స్కి సరిపోదు. 3/4 కానీ లేకపోతే ఇక్కడ వరకు కానీ సరిపోదు అనమాట. నేను ఎక్కువ షార్టే యూజ్ చేస్తాను డ్రెస్సులకు వచ్చేసి, చాలా ఇష్టం నాకు. ఇంక ఇప్పుడు డ్రెస్సు పైన టాప్ మడతేస్తున్నాను, లైనింగ్ అయిపోయింది కదా. సో నేను చాక్లెట్ కలర్ లైనింగ్ తేలేదు, బ్లాక్ లైనింగ్ ఇంట్లో ఉంది కాబట్టి అది వేస్తున్నాను అనమాట. ఏంటి లైనింగ్ కలవలేదు కానీ అనుకోవద్దు మీరు ప్లీజ్. ఇంకో అలా కొంచెం ఒక అరంగులో ఎగస్ట్రా ఉంచుకున్నా ఏం కాదు, ఎందుకంటే మనకి లైనింగ్ పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. డ్రెస్ నమూనా పెట్టి లైనింగ్ కట్ చేస్తాను, లైనింగ్ నమూనా పెట్టి డ్రెస్ కట్ చేస్తున్నాను. చాలా ఈజీగా అనిపిస్తుంది కదా కటింగ్ వచ్చేసి, చాలా అంటే చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు మనం. అలా హ్యాండ్స్ కూడా కటింగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి పాయింట్ కటింగ్ చూద్దాం. పాయింట్ చూసారుగా, పాయింట్ చాలా పెద్దగా వచ్చింది. చాలా లావుగా ఉన్న వాళ్ళకి, చాలా పొడవుగా ఉన్న వాళ్ళకి అందరికీ సరిపోతుంది, అంత పెద్దగా వచ్చింది. అంటే మనకి రేటు తక్కువ క్లాతులు ఉంటాయి కదా, సో అవి ఇంత పెద్దగా రావన్నమాట. అంటే ఇప్పుడు మినిమం 200 దగ్గర నుంచి మెటీరియల్స్ వస్తున్నాయి, పాలిస్ట్రీ అని క్రేప్ అని అలా వస్తున్నాయి కదా. పాయింట్లు ఇలా రావు, పాయింట్ బిట్లు ఇలా ఉండవు. మన కాటన్లో కూడా 300కి వచ్చేవి కూడా ఉంటాయి. సో వాటికి కూడా పాయింట్ ఇంత పెద్దగా రాదు, మనకి ముక్కలు పడతాయి. సో దీనికి ఒక్క ముక్క కూడా యాడ్ చేయకుండా సరిపోయింది అనమాట మనకి. చాలా మందంగా కూడా వచ్చింది క్లాత్ అయితే, ఎంత బరువుగా ఉందో, మెటీరియలే చాలా బరువుగా ఉంది. వేసుకుంటే ఎలా ఉంటుందో. ఈ ఆన్లైన్ షాపింగ్ మీషో నుంచి టాపులు బుక్ చేసుకొని వేసుకున్న కాడి నుంచి ఇవి లైనింగ్తో సహా మనం కుట్టుకొని వేసుకోవాలంటే ఎంత కష్టంగా ఉంది. కానీ దేని లుక్ దానికే ఉంటుంది కదా. సో దీని లుక్ దీనికే, దాని లుక్ దానికే. దీన్ని చాలా బాగుంటుంది లుక్. మనం ఓన్గా కట్ చేసి స్టిచ్చింగ్ చేసుకుంటాం కదా, ఒంటికి కరెక్ట్ కొలతలు తీసుకొని చాలా బాగుంటుంది. నేనైతే అదివరకు రోజుల్లో అన్నీ ఇవే వేసుకునేదాన్ని. ఇప్పుడు ఆన్లైన్ షాపింగ్ వచ్చాక కుట్టుకోవడానికి కష్టం అనిపించి, ఇగో చూసారు కదా డ్రెస్ ఎలా ఉందో.
లాస్ట్ లుక్ వచ్చేసి ఇలా ఉంది. కంప్లీట్ లుక్ డ్రెస్ అయితే ఎలా ఉంది మీరే చెప్పాలి. నేనైతే సూపర్గా వచ్చింది అనుకుంటున్నాను. బట్ మీరు కూడా ఒక చిన్న కామెంట్ చేస్తే బాగుంది అని చెప్పేసి, కటింగ్ బాగుంది, డ్రెస్ కుట్టడం స్టిచ్చింగ్ బాగుంది అని ఒక కామెంట్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంక ఇలాంటి సింపుల్ కటింగ్స్ తర్వాత తర్వాత కూడా మీ ముందుకు తీసుకొస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. అప్పటి వరకు అయితే ఒక లైక్ చేయండి. Thank you so much.